నమస్తే friends, welcome to my channel N K education. Doctor B R Ambedkar Open University third year six semester history subject గురించి మనం తెలుసుకుందాం. ఈ యొక్క హిస్టరీ సబ్జెక్ట్లో రెండు రకాల పేపర్లు ఉండడం జరుగుతుంది. అందులో second second paper elective course ఆధునిక తెలంగాణ చరిత్ర పంతొమ్మిది వందల నలభై నుండి రెండు వేల పద్నాలుగు వరకు. భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటికీ భారతదేశంలో ఐదు వందల నలభై ఐదు సంస్థానాలు ఉండడం జరిగింది. అందులో అన్ని సంవత్సరాలు అన్ని సంస్థానాలు భారతదేశంలో విలీనమైనప్పటికీ ఒక నాలుగు సంస్థానాలు మాత్రమే విలీనం కాలేదు. అందులో ఒకటి హైదరాబాద్ సంస్థానం. హైదరాబాద్ సంస్థానాన్ని ప రెండు వందల ఇరవై నాలుగు సంవత్సరాలు నిజాం నవాబుల పరిపాలనలో కొనసాగింది. ఈ యొక్క సంస్థానం అనేది స్వతంత్రంగా ఉండడానికి నిర్ణయం తీసుకుంది. అది తెలుసుకున్న భారత భారత ప్రభుత్వం ఎలాగైనా చే ఎలాగైనా సరే భారతదేశంలో హైదరాబాద్ సంస్థానాన్ని కలపాలని కలపాలని నిర్ణయం తీసుకున్నారు. ఏ విధంగా భారత యూనియన్లో హైదరాబాద్ సంస్థానం విలీనమైందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా యథాతథ స్థితి ఒప్పందం జరిగింది. అంటే ఏమిటంటే భారత ప్రభుత్వానికి నిజాం నవాబుకు ఒక ఒప్పందం జరిగింది. అది నవంబర్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఏడున జరిగింది. ఈ ప్రభుత్వం ప్రకారం ఈ ఒప్పందం ప్రకారం ఏం తెలియజేస్తుందంటే హైదరాబాద్కు సంబంధించిన రక్షణ, విదేశ, రవాణా, కరెన్సీ అనే ప్రధానమైన నాలుగు శాఖలు భారత ప్రభుత్వంలో భాగంగా ఉంటాయి. మరియు భారత ప్రభుత్వం చెప్పిన విధంగా పనిచేయడం జరుగు పనిచేయడం జరుగుతుంది. ఈ ఒప్పందంపై సంతకం చేసిన నిజాం నవాబు కాగితం పైన సిర ఆరకన్నా ముందే ఈ యొక్క ఒప్పందాన్ని ఉల్లంఘించడం జరిగింది. ఈ యొక్క ఒప్పందం ఉల్లంఘన జరగడంతో భారత ప్రభుత్వం హైదరాబాద్ సంస్ సంస్థానంపై పోలీస్ చర్యను పూనుకోవడం జరుగుతుంది. ఈ యొక్క పోలీస్ చర్య అంటే ఏమిటంటే హైదరాబాద్ సంస్థానాన్ని ఎలాగైనా చేసి భారత యూనియన్లో కలపడానికి చేసినటువంటి ప్రయత్నం. దీనికి ముఖ్య కారకుడు సర్దార్ వల్లభాయ్ పటేల్, ఇప్పటి హోంమంత్రి. హైదరాబాద్ రాజ్యంలో కమ్యూనిస్టులు, రజాకారులు కొనసాగిస్తున్న హింస ప్రతిహింసలకు వ్యతిరేకంగా శాంతి స్థాపన కోసం భారత ప్రభుత్వం ఆపరేషన్ పోలో నిర్వహించబోతుందని పాకిస్తాన్ హై కమిషనర్ అమెరికా ప్రభుత్వానికి తెలియజేసింది. అయితే హైదరాబాద్ రాజ్యంపై భారత ప్రభుత్వం సైనిక చర్యను చేసినప్పటికీ దానికి పోలీస్ చర్య అని పేరు పెట్టడం ఎందుకంటే ఒక ప్ర స్వతంత్ర రాజ్యంపై మరొక స్వతంత్ర రాజ్యం సైనిక చర్య నిర్వహించడం ఐక్యరాజ్య సమితి ప్రాథమిక సూత్రాలకు విరుద్ధం కాబట్టి దానికి రుజువులు లేకుండా ఉండటానికి సైన్యానికి అయ్యే ఖర్చును ఇటు హోంశాఖలో కా హోంశాఖలో కాకుండా అటు రక్షణ శాఖలో కాకుండా విద్యాశాఖలో విద్యాశాఖలో జమ చేయడం జరిగింది. ఈ పోలీస్ చర్య సంపూర్ణంగా సదరన్ కమాండర్ ఓవైసీ అయిన లెఫ్టినెంట్ జనరల్ మహారాజ్ సింగ్ నేతృత్వంలో జరిగింది. అందులో షోలాపూర్ నుంచి major general J N Chaudhari, Vijayawada నుంచి మేజర్ జనరల్ రుద్ర చేసిన దాడులు చాలా ప్రధానమైనవి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడున భారత సేనలు చౌదరి ప్రభుత్వం నాయకత్వంలో షోలాపూర్, నలుగురు తమ్మల్వాడి, తుల్జాపూర్ను ఆక్రమించాయి. మరోపక్క లహ్మీ ప్రాంతం నుంచి కొన్ని బలగాలు ఉస్మానాబాద్ను దూసుకొచ్చాయి. అదే క్రమంలో తుల్జాపూర్ లొంగిపోయింది. నిజాం సైనికులు తమ పోస్టులను వదిలి పారిపోయారు.
అదేవిధంగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పద్నాలుగున దౌలతాబాద్ జిల్లా, పర్భాని జిల్లాలో మా మాకాని, ఖేడ్, కన్నెంగేవులు కూడా లొంగిపోయాయి. మరియు సెప్టెంబర్ పదిహేడున భారత సేనలు పురోగమిస్తున్నాయన్న వార్త వినగానే మడ్లోని నిజాం సేనలు లాతూర్, ఔరంగాబాద్, సోలాపూర్ వైపు చెల్లాచెదురై పారిపోయాయి. కానీ మార్గం మధ్యలోనే యూనియన్లో సేనలు పట్టుబడి లొంగిపోయాయి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదహారున జహీరాబాద్, హింగోలి, రాయచూర్, పర్భాని, కొప్పుల్, మునీరాబాద్ తదితర పట్టణాలన్నీ భారత సేనల వశమయ్యాయి. రోజు రోజుకు భారత సేనలు పురోగించడం, నిజాం సేనలు వెనుదిరగడం జరిగింది. ఈ వార్త విన్న నిజాం ప్రభుత్వం ఎంతగానో భయాందోళనకు గురైంది. అయితే భారత సైన్యానికి ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తున్న నిజాం రాజ్య మిలిటరీ
మిలిటరీ కమాండర్ ఎల్ అడ్రూస్ భారత సైన్యానికి వ్యతిరేకంగా యుద్ధం చేయకుండా హైదరాబాద్ సైన్యానికి వ్యతిరేకంగా యుద్ధం చేస్తూ హైదరాబాద్ యొక్క విశేషాలన్నీ భారత సైన్యానికి అందించడం జరిగింది.
చివరికి సెప్టెంబర్ పదమూడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది స్టార్ట్ అయిన ఈ యొక్క పోలీస్ చర్య సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సాయంత్రం నాటికి పూర్తిగా భారత సైన్యం హైదరాబాద్ ప్రాంతంలో ప్రవేశించాయి. అది తెలుసుకున్న నిజాం ప్రభు చేసేది ఏమీ లేక అదే రోజు సాయంత్రం ఏడు గంటలకు దక్కన్ రేడియో గుండా ఒక ప్రకటన చేశాడు. అది ఏమిటంటే, నా ప్రభుత్వం రాజీనామా చేసింది. ఈ చర్య ఇంతకు పూర్వమే
తీసుకున్నందుకు చాలా విచారపడుతున్నాను.
ఈ సున్నితమైన విషయంలో నేనేం చేయ చేయకుండా ఉండలేను. మొత్తానికి నా యొక్క సైన్యం యుద్ధం నుంచి విరమిస్తుందని ప్రకటన చేశాడు.
దాంతో ఈ యొక్క హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనం కావడం జరిగింది.
విలీనమైన తర్వాత major general J N Chaudhuri military పాలన సెప్టెంబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల నలభై నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది వరకు పరిపాలన జరిగింది. వీరి ఈ యొక్క పరిపాలనలో ముఖ్యమైన ముగ్గురు సభ్యులు ఉన్నారు. వారు J N Chaudhuri, D S Blake, D R Pradhan. ఈ ముగ్గురు సభ్యులలో పరిపాలన చేయడం జరిగింది.
ఈయన పరిపాలన స్టార్ట్ అయిన తర్వాత మొట్టమొదటి ఒక సంస్కరణ చేయడం జరిగింది. అది యొక్క సంస్కరణ చాలా ప్రధానమైంది. అది ఏమిటంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఫిబ్రవరి ఆరున విడుదల చేయబడింది ఒక ఫర్మానా. ఆ ఫర్మానా ప్రకారం నిజాం సొంత ఆస్తిగా పరిగణించే సర్ఫేఖాస్ కరెన్సీ అయిన అలిసిగ్గా రద్దు చేయబడ్డాయి. హైదరాబాదు రాష్ట్రంలో ప్రభుత్వ కార్యాలయాలకు శుక్రవారానికి బదులుగా ఆదివారం సెలవు దినంగా మార్చడం జరిగింది. నిజాంకు చెందిన మొత్తం భూములను ప్రభుత్వం స్వాధీనపరచుకుంది. నష్టపరిహారంగా రూపాయలు మూడు కోట్లు నిజాం ప్రభుత్వం చెల్లించింది. మరియు అదేవిధంగా హైదరాబాద్ రాజ్యంలో ఉన్న జాగీర్దారీ వ్యవస్థను రద్దు చేయడం రద్దు చేయడంతో పెద్ద మొత్తంలో భూములు ప్రభుత్వ అధీనంలోకి వచ్చాయి. అందువల్లనే ప్రభుత్వ ఆస్తులున్న నగ నగరాల్లో హైదరాబాద్ కూడా ఒకటి చేరుకోవడం జరిగింది. మరియు ఈ యొక్క జేఎన్ చౌదరి ప్రభుత్వం విద్యా విషయంలో ఎక్కువ నిధులు మంజూరు చేసి పాఠశాలలు ఏర్పరచడం జరిగింది. Please to subscribe my channel friends.